మా శివుడే గొప్పవాడు అని ఒక వర్గమంటుంటే, మా విష్ణువే గొప్పవాడని ఇంకొక వర్గం. అసలు ఆ ఇద్దరూ మా శక్తిలేందే పనికిరారని మూడవ వర్గం. ఏమిటి మహాభక్తుల రాజకీయాలు? మధ్యలో ఉన్న నేము ఎవరిని పూజించాలి? ఎవరిని పూజించినావా చేరేది ఒకచోటికేనా? లేక ఇందులో తరతమ భేదాలున్నాయా?
ఏ యథా మాం ప్రపద్యస్తే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్మానువర్తంతో మనుష్యాః పార్థ సర్వశః. ఏ వ్యన్యదేవతా భక్తా యజతే శ్రద్ధయాన్వితాః తేస్వి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం.
ఎవరిని పూజించినా చేరేది ఆ భగవంతునికే. ఎవరెవరు ఆయనను ఏ రూపంలో పూజిస్తే వారి పూజలను ఆ రూపంలోనే గ్రహిస్తాడు. మనోముజులందరూ వారిలో ఎన్ని వైవిధ్యాలున్నా ఆయన మార్గాన్నే అనుసరిస్తున్నారు. శ్రద్ధతో ఎవరు ఇతర దేవతలను పూజించినా అది కూడా ఆయనకే చెందుతుంది. అయితే మొదటి పూజ సాక్షాత్తుగానూ ఇది పరంపరగానూ చెందుతుంది, అంతే తేడా. కనుక మనకెలా నచ్చితే అలా పూజించడానికి స్వామి స్వయంగా అవకాశమిస్తున్నాడు. అయినా రాజకీయాలున్నాయంటే దానికి అజ్ఞానమే కారణం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.